దేవుని యొక్క ప్రేమ పరిశుద్ధాత్మ యొక్క నింపుదలలోనే, దేవుని ఆత్మ ఎప్పుడైతే ఒక వ్యక్తి మీదకి విడుదలవుతుందో ఆ ఆత్మ అతని అంతరంగాన్ని దేవుని ప్రేమ చేత నింపుతుంది అని మనం ఇక్కడ గమనిస్తాం. కారణం, దేవుని ప్రేమ చేత సంఘం నింపబడకపోతే, దేవుని ప్రేమ చేత ఒక దైవ సేవకుడు నింపబడకపోతే, దేవుణ్ణి ప్రేమించలేని వ్యక్తి దేవుని కోసం బ్రతకలేడు, దైవ చిత్తం చేయలేడు. అందుకనే దేవుడు అనాదిలో నుంచి అనాదిలో నుంచి మన మూల పితరుడైన అబ్రహాం మొదలుకొని కొత్త నిబంధన పరిచర్య ప్రారంభించిన అపోస్తుల కాలములో కూడా దేవుడు ప్రతిసారి తన సేవకులను, తన ప్రజలను ఆ దైవికమైన ప్రేమ, ఆ భావజాలముతో నింపడానికి ప్రయాసపడ్డాడు. కారణం, దేవుని ప్రేమ చేత ఎప్పుడైతే ఒక వ్యక్తి నింపబడతాడో అతని ఆలోచన విధానాలు, అతని తలంపులు, అతని యొక్క ఆధ్యాత్మికమైన జీవితం చాలా ప్రత్యేకంగా మారుతాయి. మాటలకు మాత్రమే పరిమితం కాకుండా అతని జీవితం దేవుని సముఖంలో క్రియారూపకంగా క్రియారూపకంగా అతను ఏం మాట్లాడుతున్నాడో ఆ అనుభవాన్ని బ్రతికి చూపించగలిగే సామర్థ్యంలోకి అతడు జీవితం చేయడానికి ఇష్టపడుతూ వస్తాడు. అందుకనే ప్రేమ సమస్త జీవితానికి మూలం. ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను అని ఒక దైవజనుడు సంఘానికి ప్రకటించిన రీతిగా దేవుని సంఘంలో నీకెంత ప్రార్థన ఆత్మ కలిగి ఉన్నావు, నీకెంత పరిచర్య ఆత్మ కలిగి ఉన్నావు, నీకెంత దేవుని వాక్య ఉపదేశం తెలుసు, ఇవన్నీ పక్కకి పెడితే నీవు నేను దేవుణ్ణి ప్రేమించే విషయంలో ఆ దైవికమైన ప్రేమ అనే ఒక భావన మన గుండెల్లో ఎంతవరకు నిండి ఉంది అన్న విషయాన్ని మనం బాగా నేర్చుకోవాలి. ప్రేమ చే చేత నింపబడకపోతే ప్రేమ చేత నింపబడకపోతే ఒక విశ్వాసి కొంతకాలం సాగుతాడేమో కానీ తదనంతరం ప్రభు కొరకు సమస్యలు, పోరాటాలు, ఇబ్బందులు అతని జీవితంలో ఎదుర్కొన్నప్పుడు దేవుని మీద అతనికున్న ఆశ, ఆసక్తి అన్ని తగ్గుముఖం పట్టి క్రమక్రమంగా దేవునికి, దేవుని సన్నిధానానికి దూరం అయిపోతాడు. అందుకనే సంఘానికి దైవ సేవకుడు నేర్పిస్తూ వస్తున్న మాట ఏంటంటే, సంఘమా, దేవుని ఆత్మ చేత, ఆ పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని తన బలమైన ప్రేమ చేత నింపుతాడు అన్న విషయాన్ని గుర్తు చేస్తూ వస్తున్నాడు.